టాలీవుడ్ ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న ప్రశ్న ఇదే. ఈసారైనా నందమూరి బాలకృష్ణ బిగ్ బాస్ వేదికపైకి వస్తారా? డిసెంబర్ మొదటి వారం Akhanda two విడుదల కాబోతున్నందున ప్రమోషన్స్ కోసం బాలయ్య బిగ్ బాస్ సీజన్ తొమ్మిది సెట్స్ పైకి అడుగు పెడతారా అన్న ఉత్కంఠ పెరుగుతోంది. బిగ్ బాస్ హౌస్ లోకి బాలకృష్ణ గెస్ట్ గా వచ్చిన షోలో ఎనర్జీ ఎలా ఉంటుందో ఫ్యాన్స్ ఊహించలేకపోతున్నారు. గత తొమ్మిది సీజన్లలో చాలా మంది స్టార్ హీరోలు ఈ షోకి వచ్చి క్రేజ్ పెంచారు. ముఖ్యంగా megastar Chiranjeevi season four final episode లో వచ్చి కంటెస్టెంట్స్ కు సర్ప్రైజ్ ఇచ్చిన సంగతి అందరికీ గుర్తే. కానీ ఈసారి ఆసక్తికర అంశం ఏమిటంటే బాలకృష్ణ, నాగార్జున ఒకే వేదిక మీద కనిపించే అవకాశం ఉండటం. నాగార్జున హోస్ట్ చేస్తున్న బిగ్ బాస్ హౌస్ లో బాలయ్య కనిపిస్తే అది అభిమానులకు డబల్ ఫీస్ట్ అన్నట్టే. ఈ ఇద్దరు చివరిసారిగా ఒకే స్టేజ్ పై కనిపించినది సుబ్బిరామిరెడ్డి ఏర్పాటు చేసిన ఒక ప్రత్యేక కార్యక్రమంలోనే. ఆ తర్వాత కలిసి కనిపించే అవకాశం రాలేదు. ఇదిలా ఉంటే బాలయ్య హోస్ట్ చేసిన అన్స్టాపబుల్ షోకి దాదాపు అందరూ స్టార్స్ హాజరయ్యారు. కానీ నాగార్జున మాత్రం వెళ్ళలేదు. మరోవైపు నాగార్జున జగపతి బాబు చేసిన ప్రత్యేక చాట్ షోలో మాత్రం పాల్గొని అందరికీ సర్ప్రైజ్ ఇచ్చారు. అందుకే ఈసారి బాలయ్య బిగ్ బాస్ షోకి వస్తారా లేక అవకాశం ఈసారి కూడా మిస్ అవుతుందా అన్నది పెద్ద చర్చగా మారింది. ఇక Akhanda two విషయానికి వస్తే ఇది పాన్ ఇండియా రిలీజ్ కావడంతో ప్రమోషన్స్ కు ప్రతి ప్లాట్ఫామ్ కీలకం. నేషనల్ లెవెల్లో భారీగా ప్రేక్షకులు చూసే బిగ్ బాస్ లో బాలయ్య కనిపిస్తే సినిమాలో రీచ్ మరింత పెరగడం ఖాయం. తెలుగు మాత్రమే కాదు, ఇతర భాషల బిగ్ బాస్ షోలలో కూడా ఆయన కనిపిస్తే ఆ ఎనర్జీ మొత్తం దేశంలో మరో లెవెల్లో ఉంటుంది. మొత్తానికి బిగ్ బాస్ సీజన్ తొమ్మిదిలో బాలయ్య ప్రవేశం జరిగితే ఆడియన్స్ కి సూపర్ ఫీస్ట్, షోకి భారీ క్రేజ్, అఖండ టూ కి mass promotional all in one బాగా మారుతుంది. అయితే బాలయ్య నిజంగా వస్తారా లేదా అన్నది వచ్చే రోజుల్లో స్పష్టమవుతుంది. సంపూర్ణ క్లారిటీ కోసం అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.